హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఎక్కడ అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ ఏర్పడలేదు. ఈరోజు మార్నింగ్ సమయం నుంచి మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ఈరోజు తెల్లవారుజాము సమయం నుంచి కాకినాడ, అమలాపురం, యానం, రాజమండ్రి, నరసాపురం, ఏలూరు, రాజోలు పరిసర ప్రాంతాలు, అలాగే మనకి సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో మనకి ఏలూరు, నూజివీడు, చీరాల, రేపల్లె, నిజాంపట్నం, గుంటూరు వైపుగా మేఘాలు అనేవి విస్తరించడం జరుగుతుంది. ఈ వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదవడం జరిగింది. ప్రస్తుతం కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాలో ఆకాశం మేఘావృతమై ఉంది. మరికొన్ని గంటల్లో మనకి ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. మరలా మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి మరలా వర్షాలు అనేవి కృష్ణా, గుంటూరు, విజయవాడ, బాపట్ల, పల్నాడు, ఏలూరు ఈ జిల్లాల్లో వర్షాలు అనేవి సాయంకాలం సమయంలో మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు వచ్చేసి కొన్ని చోట్ల మోస్తరుగాను మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత నమోదైనా మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. కానీ మనకి అక్టోబర్ ఎనిమిదో తారీఖున ఉప ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఆ ఉపరితల ఆవర్తనం వచ్చేసి చెన్నై, నెల్లూరు పరిసర ప్రాంతాల మధ్య ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు అనేవి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మరో వారం రోజుల పాటు వర్షాలు అనేవి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండో తేదీల్లో ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా అందిస్తాను. కృష్ణా, గుంటూరు, విజయవాడ, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస, నర్సీపట్నం, చోడవరం, అరకు వ్యాలీ ఈ పరిసర భాగాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో కూడా మనకి ఎక్కడెక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు వచ్చేసి మనకి రాయలసీమ జిల్లాలో వర్షాల జోరు అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు అనేవి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి, అతి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో వర్షాల జోరు అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉన్న సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి రానున్న రోజుల్లో వర్షాల జోరు అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. అలాగే మనకి అక్టోబర్ మూడో వారంలో మనకి ఒక తుఫాన్ అనేది ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి రానున్న రోజుల్లో వర్షాల జోరు అనేది ఇంకా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్టోబర్ మూడో వారంలో ఏర్పడుతున్న భారీ తుఫాన్ అనేది మనకి ఎక్కడ తీరాన్ని దాటుతుంది, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ పెను విధ్వంసం సృష్టిస్తుంది అన్న దాని గురించి కూడా మనం రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. ఎందుకంటే ఆ తుఫాన్ గురించి ఇంకా మనకి సమయం ఉంది కాబట్టి మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా చేస్తాను. ఆ తుఫాన్ ట్రాక్ బట్టి మనం వీడియో అనేది తప్పకుండా ప్రజలకు, రైతులకు ముందుగా సమాచారాన్ని అందించడం జరుగుతుంది. వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా ముందుగా మీకు సమాచారాన్ని అందిస్తాను. ఎందుకంటే మనకి రానున్న రోజుల్లో తుఫాన్లు అనేవి అధికంగా నమోదవుతాయి కాబట్టి కాస్త జాగ్రత్త అనేది ప్రజలు, రైతులు వహించవలసిందిగా కోరుచున్నాను. మనకి ఎండలు కొనసాగినా మనకి సాయంకాలం సమయంలో వర్షాలు అనేవి నమోదవుతాయి. ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు సాయంకాలం సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం గంట గంటకు ట్రాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది, గమనించండి. రానున్న రోజుల్లో మనకి తుఫాన్లు అనేవి ఏర్పడతాయి కాబట్టి రైతులకు, ప్రజలకు అర్థమయ్యేలా వివరంగా మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. ముందుగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching this video.